ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనములు. హల్లెలూయా. చూడండి, యెహోవా ఇచ్చిన ఈ ధర్మశాస్త్రము ఎలాంటిదంట? యథార్థమైనదని చెప్తూ ఉన్నాడు ఇక్కడ భక్తుడు. హల్లెలూయా. యెహోవా ధర్మశాస్త్రం ఎలాంటిదంట? యథార్థమైనదని చెప్తూ ఉన్నాడు. చూడండి, కీర్తనలు 19వ అధ్యాయము 7వ వచనం నుంచి 10వ వచనం వరకు మనం చదువుకుంటే, యెహోవా నియమించిన ధర్మశాస్త్రం యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్లజేయును. హల్లెలూయా. ఏం చేస్తుందంటే ఆయన ధర్మశాస్త్రము మన ప్రాణమునకు నెమ్మదినిస్తుంది. హల్లెలూయా. మన ప్రాణమునకు జీవమునిస్తుంది. ఇది ఎలాగిస్తానంటే ఈ వాక్యము నీతో మాట్లాడుతుంది, నిన్ను పాపము నుంచి ప్రత్యేకపరుస్తుంది, నీకు చీకట్లో వెలుగునిస్తుంది. ఇది యథార్థమైనది. ఇందులో ఒక మాట అయినను మన పొల్లైనను తప్పుగాను ఉండదు. ఇందులో ఒకటి చేర్చలేము, ఒకటి తీయలేము. ఎందుకనంటే యథార్థమైన ధర్మశాస్త్రము. ఎన్నో శాస్త్రములు ఉన్నాయి. ఈ శాస్త్రమును దేవుడు ఏం చేశాడంటే, దీన్ని చూడండి, ఎన్నో శాస్త్రములు ఉన్నాయి కానీ ఇక్కడ చూడండి, పరిశుద్ధ గ్రంథం అని ఉంటది. ఈ పరిశుద్ధమైనది ఏం చేస్తుంది అంటే నిన్ను యథార్థమైన జీవితంలో నిన్ను నడిపిస్తుంది. హల్లెలూయా. అందుకంటూ ఉన్నాడు ఇక్కడ, యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది అని అంటూ ఉన్నాడు. అది ప్రాణమును తెప్పరిల్ల చేయును. నీ ప్రాణమునకు నెమ్మది కావాలనంటే దేవుని ధర్మశాస్త్రమును చదవాలి. హల్లెలూయా. నీ ప్రాణముకు జీవం కావాలనంటే దేవుని వాక్యమును చదవాలి. నీ ప్రాణమునకు దేవుడు తోడుగా ఉండాలనంటే, దేవుడు తోడుగా ఉండాలంటే దేవుని వాక్యమును చదవాలి, దేవునికి ప్రార్థించాలి. అందుకే అంటున్నాడు, యెహోవా శాసనములు నమ్మదగినవి, అవి బుద్ధిహీనులకు జ్ఞానమును పుట్టిస్తదంట. ఈ ధర్మశాస్త్రము ఏం చేస్తుందంటే బుద్ధి లేని వారికి ఏమిస్తుంది? జ్ఞానమునిస్తుంది. ఈరోజు మనము చూడండి, మనము ఎక్కడెక్కడి నుంచో మనము ఏదేదో కొనుక్కుంటూ ఉంటాం, కానీ కొన్ని విషయాలు మాత్రం మన జీవితంలో కొనుక్కోలేము, కొనలేనాటి ఉంటాయి. పరలోకము నుంచి వచ్చిన జ్ఞానం వేరే, ఈ లోక సంబంధమైన జ్ఞానం వేరే. హల్లెలూయా. నువ్వు దేవుని ధర్మశాస్త్రమును ధ్యానిస్తూ ఉన్నప్పుడు నీ ప్రాణమునకు నెమ్మదిస్తుంది. అదే విధముగా నీ జీవితము ఎలాగుంటదనంటే శాశ్వతమైన జీవితముగా ఉంటది. హల్లెలూయా. కాబట్టి ధర్మశాస్త్రం వల్ల నువ్వేం నేర్చుకుంటావనంటే దేవుని మర్మములు తెలుస్తాడు. దేవుని శాసనములు అనుసరించి నువ్వు నడుచుకుంటే ఖచ్చితంగా ఆయన ఆజ్ఞ నువ్వు జారీ చేస్తే ఖచ్చితంగా దేవుని జ్ఞానమునిచ్చి ముందుకు నడిపిస్తాడు. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే చూడండి, యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. హల్లెలూయా. దేవుని ఉపదేశములు ఎలాంటివంట?
అది హృదయమును ఏం చేస్తది? సంతోషపరుస్తది. దేవుని ధర్మశాస్త్రం యథార్థమైనది, అది నీకు నెమ్మది కలుగజేస్తది, నీ ప్రాణమును త్రెప్పలిల్లు చేస్తది. అదే విధముగా ఇక్కడ అంటూ ఉన్నాడు, నీ ఉపదేశములు నిర్దోషమైనవి, అవి నా హృదయములకు సంతోషం ఇస్తూ ఉన్నాయి. దేవుని ఉపదేశము నిన్ను జీవింపజేస్తది, దేవుని ఉపదేశము నిన్ను నడిపిస్తది, దేవుని ఉపదేశము నీ హృదయమును శుద్ధి చేస్తది, దేవుని ఉపదేశము నిన్ను జీవములో నడిపిస్తది, దేవుని ఉపదేశము పరలోకానికి నడిపిస్తది. హల్లెలూయా. అయితే నీ హృదయము ఎలాగుండాలంట చూడండి, హృదయము సంతోషపరచును. హల్లెలూయా. దేవుని ధర్మశాస్త్రము, దేవుని ఉపదేశములు మన హృదయంలో ఏం చేస్తదంట? సంతోషపరుస్తాయి. ఈ లోకంలో ఎన్నో ఉన్నాయి, అవన్నీ ఆ క్షణానికి సంతోషపరిచి అంతలోనే మాయమైపోతూ ఉంటది. ఈ సత్యమైనది నీకేం చేస్తుంది అంటే నీ హృదయమును సంతోషపరుస్తుంది. కొన్ని కోట్లు ఇచ్చి కొనుక్కోలేనిది ఏదైనా ఉందంటే ఈ లోకంలో మనకు దొరకనిది ఒకటే ఒకటి. అది ఈ లోకంలో డబ్బు దొరుకుతుంది, ఈ లోకంలో ఆస్తులు అంతస్తులు అన్నీ దొరుకుతాయి. కానీ పరలోక రాజ్యమును చేరాలనంటే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు వారి రక్షణ, ఆయన నామములో నువ్వు రక్షణ ఖచ్చితంగా తీసుకోవాలి. హల్లెలూయా. నీ హృదయము సంతోషము కావాలనంటే ఆయన ఉపదేశము నువ్వు వినాలి, ఆయన మాటను నువ్వు గ్రహించాలి. ఆయన యందు నువ్వు విశ్వాసం ఉంచితే నీ హృదయము ఎప్పుడు దేవుడు సంతోషముగా ఉంచుతాడు. హల్లెలూయా. అయితే ఇంకొక మాటను చూడండి, యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కనులకు వెలుగునిచ్చును. హల్లెలూయా. దేవుడు ఏర్పాటు చేసిన ఈ ధర్మము ఎలాంటిదంట? నిర్మలమైనది. ఇందులో ఏ మచ్చ గాని, ఏ డాగ్ గాని, ఎలాంటిది ఉండదు. ఇది ఎప్పుడు కూడా స్వచ్ఛముగా ఉంటది, స్వేచ్ఛగా ఉంటది. ఇందులో ఎలాంటి తప్పు అనేది ఉండదు. అందుకే అంటూ ఉన్నాడు, ఏర్పరిచిన ధర్మము, ఆయన్ని ఏర్పాటు చేసిన ధర్మము చాలా గొప్పది, అది నిర్మలమైనది, అది కనులకు వెలుగునిచ్చును. హల్లెలూయా. ఈ ధర్మశాస్త్రము నీకేమిస్తుందో తెలుసా? నీ కనులకు వెలుగునిస్తది. హల్లెలూయా. ఆయన ధర్మము ఎలాంటిదంటే చూడు, నీ కనులకు వెలుగుని ఎలాగంటే ఈ కనులకు ఆత్మ సంబంధమైన నేత్రమును దేవుడు ఓపెన్ చేస్తాడు. హల్లెలూయా. ఈ ధర్మశాస్త్రం నందు నువ్వు ధ్యానిస్తే, ఈ ధర్మశాస్త్రం యేసుక్రీస్తు నామములో నువ్వు రక్షణ బాప్తిసం పొందితే ఖచ్చితంగా ఇందులో ఉన్న నీవు సంతోషమును ఆనందమును నువ్వు పొందుకోగలుగుతావు. నీ కనులు ఏమవుతాయంటే వెలిగించబడతాయి. చూడండి, నిర్మలమైనది, అది నా కనులు వెలిగించుచున్నది. హల్లెలూయా. అది నా కనులకు వెలుగునిచ్చును. ఆ వెలుగు నీ జీవితమునకు కావాలనంటే ఖచ్చితముగా దేవుని రక్షణ కావాలి, దేవుని తోడు కావాలి, దేవుని ప్రేమ కావాలి. కాబట్టి నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటనంటే, యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషం పరుస్తాయి. అదే విధముగా ఆయన ఏర్పాటు చేసిన ధర్మశాస్త్రము నిర్మలమైనది, అది ఎలాగుంటదంట? కనులకు వెలుగునిస్తది. హల్లెలూయా. ఈరోజు లోకం అనే కనులు ఉన్నాయి, కానీ ఈ వెలుగు మనం పరలోకానికి తీసుకెళ్ళదు. కానీ జీవము కలిగిన యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర నుంచి కానీ నువ్వు వెలుగును పొందుకుంటే అది నిత్య జీవంలోకి నిన్ను నడిపిస్తది, పరలోక రాజ్యంలోకి నీకు చేరుస్తది. కాబట్టి నువ్వు ఆయన ధర్మశాస్త్రం యథార్థమైనది కాబట్టి యథార్థమైన దానిని నువ్వు పట్టుకొని ముందుకెళ్తే దేవుడు నీ జీవితంలో గొప్ప మేలుతో నీ ముందుకు నడిపిస్తాడు. ఇట్టి మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.